Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన podili పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ podili మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పుజిలాపూరి గ్రామం నందు janasena పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభించిన రాష్ట్ర స్థాయి బాలికల కబడ్డీ పోటీలు గురువారం నాడు ముగిశాయి. గురువారం నాటి ఫైనల్ మ్యాచ్కు ముఖ్య అతిథిగా హాజరైన Ongole corporation Janasena party floor leader Malaga Ramesh toss వేసి మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం జరిగిన విజయనగరం విశాఖపట్నం ఫైనల్ మ్యాచ్లో విశాఖపట్నం జట్టు విజయం సాధించగా ద్వితీయ బహుమతిని విజయనగరం సొంతం చేసుకుంది. మూడవ బహుమతి ప్రకాశం జిల్లా, నాలుగో జిల్లా నాలుగో బహుమతి చిత్తూరు జట్టు విజయం సాధించాయి. అనంతరం విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల పరిషత్ చైర్మన్ వెలిశెట్టి విజయగౌరి, ఆంధ్రప్రదేశ్ కబడ్డీ సంఘం రాష్ట్ర నాయకులు, janasena పార్టీ స్థానిక జిల్లా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల నుంచి పొదిలిపట్నంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు శ్రావణేశ్వర గారి ఆధ్వర్యంలో janasena పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్షతో, ఆయన ఆశయాలతో భాగంగా యువతలో పట్టుదల నింపే విధంగా ఆటల పోటీ నిర్వహించడం అనేది చాలా మంచి కార్యక్రమం. దాన్ని శ్రీకారం చుట్టిన శ్రావణ శ్రావణ గారికి, అదేవిధంగా ఆయన టీంకి, పొదిలిపట్నంలో janasena పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిగా janasena పార్టీ నుంచి కబడ్డీ పోటీ పెట్టేదే ఫస్ట్ టైం కాబట్టి ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాగనే ప్రతి ఒక్కరి స్ఫూర్తితోటి janasena పార్టీని అభివృద్ధిలో ప్రధానంగా కల్పించుకోవడానికి శ్రావణేశ్వర గారు ఇందాక చెప్పారు, ఒంగోలులో కూడా ఇలాంటి ఏర్పాటు చేద్దాం హెడ్ క్వార్టర్లో ప్రకాశం జిల్లాలో అని చెప్పారు. అన్న, రేపు సమ్మర్లో ఏర్పాటు చేయడానికి నేను కూడా తగు చర్యలు తీసుకుంటాను. మీ ఆధ్వర్యంలో అక్కడ నిర్వహిద్దాం.
రాష్ట్ర
విజయనగరం ఈ జిల్లా నుంచి వచ్చినటువంటి మా మహిళలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే మన podili గ్రామంలో శ్రావణి వెంకటేశ్వర టోర్నమెంట్ చేస్తున్నారంటే ఏ మూల నుంచి అయినా సరే జనాలు చూడవలసిందే. ఈ టోర్నమెంట్ అంత చక్కగా గ్రాండ్ గా చేయడానికి ముఖ్య కారణం మా జిల్లా మన ప్రకాశం జిల్లా సెక్రటరీ పుల్లారావు గారికి, అలాగే మా శ్రావణ శ్రీనివాస్ గారికి, మా కార్పొరేటర్ గారికి, మేడం గారికి అందరూ కూడా మా స్టేట్ కబడ్డీ అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఈ మా పిల్లలండి ఈ ఇయర్లో మూడు విన్నర్స్ వచ్చారు సార్. జూనియర్ విన్నర్ వచ్చారు, అమ్మాయిలు ఫస్ట్ ప్లేస్ అండి. అలాగే సీనియర్స్ కూడా విన్నర్స్ వచ్చారు. అలాగే మా అబ్బాయి అబ్బాయి కూడా రెండు టీంలు విన్నర్స్ వచ్చారు. ఈ రోజు మళ్ళీ రేపు శ్రీకాకుళం కూడా టోర్నమెంట్కి వెళ్తున్నారు సార్. ఈ మా పిల్లలందరూ కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలానే మన ఈ టోర్నమెంట్ ఇక్కడ podili గ్రామంలో జరగడానికి కారణం మా సారు మా శ్రావణ వెంకటేశ్వర గారు, అలాగే మా మన ప్రకాశం సెక్రటరీ గారు ఎంతో సాయం చేసి ఈ టోర్నమెంట్ గ్రాండ్గా చేయడానికి కారణం అని చెప్పి మరి మరి చెప్పుకుంటూ మీ అందరితో మా పిల్లలు మా పిల్లలకి సెలవు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.
పిలుస్తుండగానే అంగీకరించి పండగ రోజు మాకు సహకరించినటువంటి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారు పెద్దలు గౌరవనీయులు వీళ్ళంకయ్య గారికి మరియు అఫీషియల్స్ అందరికీ, ప్రకాశం జిల్లా కార్యదర్శి గారు పుల్లయ్య గారికి, వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ అందరికీ ధన్యవాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.